హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే vlogvedio అనమాట. షాపింగ్కి అయితే వెళ్ళాము డీమార్ట్కి. ఎక్కువ షాపింగ్ ఏం కాదులేండి, ఏదో ఒకటి రెండు తీసుకోవాలని చెప్పి వెళ్ళాము. ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళా బిల్లు కూడా ఎక్కువైపోతుంది. అలాగే అన్ని రకాల వస్తువులు ఒక చోట ఉంటాయి కాబట్టి మనకు అవసరం లేనివి కూడా తీసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఎక్కువగా వెళ్ళటానికి ప్రిఫర్ చేయను నేనైతే. ఇప్పుడు ఏంటంటే రిషికి అక్కడ చెప్పులు అయితే బాగుంటాయని చెప్పేసి రిషికి చాలా రోజుల నుంచి చెప్పులు లేవన్నమాట. అవి పాతవి తెగిపోయినవి ఉంటే అవే వేసుకుంటున్నాడు. మా బాగాలేదు బాగాలేదు అని అంటాడు అప్పటికి కూడా. సరే అలానే కల ఇంకా అవి వాడికి అవిను, నాకైతే కూరగాయలు కట్ చేసుకోవడానికి చాపర్ అయితే ఒకటి కావాలి ఫ్రెండ్స్. ప్రతిసారి దాంతో కత్తిపీటతో అయితే కింద కూర్చొని కట్ చేసుకోలేకపోతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానికోసం మెయిన్ ఇంకా
ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఆయిల్ అనమాట. ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుందాం అని చెప్పేసి మేము తీసుకొని 2 months అవుతుంది. ఇంకా డీమార్ట్లో అయితే కొంచెం తక్కువగా వస్తుంది కదా పెద్ద వస్తువులు అయితే, అందుకని చెప్పేసి ఇంక ఈ మూడు తీసుకుందాం, ఒక 1500లో అయితే అయిపోతుంది అనుకొని ముందే ప్రిపేర్ అయ్యి వచ్చేసామన్నమాట. అసలు లోపలికి ఎంటర్ అవ్వంగానే బావ అయితే అవసరమైనవి తీసుకో అని చెప్పేసి చెప్పారు. నాకైతే భలే నవ్వు వచ్చేసింది. ఎందుకంటే అన్నీ ఒకచోట ఉంటాయి కదా, మనకి కనిపిస్తూ ఉంటాయి అని చెప్పేసి. అయినా మేము అంతవాటికే తీసుకెళ్ళాం మనీ కూడా ఎక్కువ అయినా కానీ బిల్ కౌంటర్ దగ్గర తీసేయటమేనమాట. ఎందుకు మళ్ళీ అవసరం లేని తెచ్చుకొని మనీ వేస్ట్ చేసుకోవడం ఎందుకు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ రిషికి అయితే చెప్పులు చూస్తున్నాం. ఇంకా వాడికైతే అవి నచ్చాయంట, బాగున్నాయి బాగున్నాయి అని చెప్పి అంటున్నాడు. ఇటువైపు చాలా రకాలే ఉన్నాయి, ఇంకా షూస్ మోడల్ బెల్ట్ ఇవన్నీ. ఇంకా బెల్ట్ అయితే ప్రతిసారి తీసి వేసుకోవాలంటే కష్టం కదా, ఇంకా అయితే వాడంతట వాడే వేసేసుకుంటాడు అనమాట.
ఇంకా ఫస్ట్ రావడమే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. అదేంటి మనం అవి వేసుకుంటాం కదా సరుకులు, దాన్ని వాకర్ అంటారా ఏమంటారో నాకు క్లారిటీగా తెలియదు, అది తీసుకురాలేదనమాట. ఇంకా రిషి అయితే నాకు అది కావాలి నేను ఎక్కుతాను అని చెప్పేసి పక్కన వాళ్ళు చూసిన వాళ్ళందరికీ కావాలంటున్నాడు. ఇంకా బావ అయితే కిందకి వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇక్కడైతే చూడండి నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే చిన్న చిన్నవి భలే క్యూట్గా ఉన్నాయి. చిన్న చిన్న తవాస్ అనమాట, చాలా బాగున్నాయి. ఇవి పోపుకి అయితే బాగుంటాయి. అలానే చిన్న అట్ల పెనము ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇవైతే పోపి అనమాట, చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. చిన్నది అట్ల పెనం అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో, చిన్నదనమాట.
ఇంకా దోశ తవా అయితే పెద్దది ఒకటి ఉంది, స్క్వేర్ టైప్లో, స్క్వేర్ అనమాట. అంటే చాలా బరువుగా కూడా ఉంది. ఇంకా చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా చూస్తున్నాను.
ఇంకా నెక్స్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఆయిల్ డబ్బా అయితే తీసుకున్నాము. ఇంకా పెద్దది అయితే తీసుకుందాం అనుకున్నాం 5 లీటర్స్, కానీ ఇంకా 2 లీటర్స్తో సరిపెట్టాడు అనమాట బావ. ఇంకా అక్కడ గోధుమ పిండి ప్యాకెట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇంకా అవైతే దాంట్లో వేసిన దాకా రిషి అయితే ఊరుకోలేదు. కానీ చివరిలో బిల్ వేసేటప్పుడు తీసేసామనుకోండి. ఇంకా వేసేసిన తర్వాత ఇంకా ఇవి అంతా కొనడం ఒక ఎత్తు అయితే, ఆ లాస్ట్లో బిల్ కౌంటర్ దగ్గర ఎంత టైం వేస్ట్ ఫ్రెండ్స్. అసలు బిల్ వేసుకునేసరికి చాలా చాలా లేట్ అవుతుందన్నమాట. అసలు షాపింగ్ చేసినా అంత అలసట రాదు, కానీ అక్కడ నుంచొని నుంచొని చాలా లేట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అనమాట. ఇంకా వాడైతే ఇంకా దాంట్లోనే కూర్చొని దాంట్లోనే ఉండి చూస్తున్నాడు అనమాట. ఇంకా కొన్ని కొన్ని సోప్స్ కూడా తీసుకున్నాం, బట్టల సోప్స్, ఒంటి సోప్స్, ఇలా డెటాలు వాడికి కావాల్సినవి. ఇవి వీటితో పాటుగా ఇంకోటి చెప్పాను కదా చాపింగ్ బోర్డ్ కావాలని చెప్పేసి, ఇదైతే పెద్దదనమాట, బాగుంది, క్వాలిటీ కూడా చాలా మందంగా ఉంది, కానీ 300 పడింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఊడ్చేదన్నమాట, కసువెత్తేది. దీనికి బ్రష్ కూడా వచ్చింది, రెండు కలిపి 900 రూపీస్ అనమాట. ఇంకా రిషి చెప్పులు, ఇంకా ఇవైతే నాప్కిన్స్ చిన్నవి 4 వచ్చాయి, 60 రూపీస్ పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, లోపల ఎలా ఉందో బయట కూడా అలాగే ఉంది, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇంకా రిషి చెప్పులు, ఇంకా బావ కూడా ఒక జత తీసుకున్నారు చెప్పులు అయితే. ఇంకా ఆయిల్ డబ్బా, ఇంకా చిన్న చిన్నవి తీసుకున్నాం అనమాట. మొత్తం కలిపి
బిల్ అయితే 1600 అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మెయిన్ మెయినే చూపించాను. ఇంకా సోప్స్ అవన్నీ కూడా తీసుకున్నాము, కోకోనట్ ఆయిల్, డెటాల్, ఇంకా బిస్కెట్స్, ఇలా కొన్ని కొన్ని తినేవి ఇలాంటివి కూడా తీసుకున్నాం అనమాట. సో బిల్ అయితే చాలా రీజనబుల్ అని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా రిషి అయితే చూడండి ఐస్ క్రీమ్ ఎలా తింటున్నాడు. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.